అందరికీ నమస్కారం, అందరికీ నమస్తే. గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్నటువంటి అంశమే ఈరోజు నేను మీతో మాట్లాడాలని చెప్పేసి వీడియో ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే తిరుపతి లడ్డు వివాదం దాదాపుగా దేశవ్యాప్తంగా ఒక కుదుపు కుదిపేసినటువంటి అంశం ఇది. సో రేపు అంటే రేపు శుక్రవారం రోజు వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభ్యుడు, అంటే శాసన విపక్ష నేత అని చెప్పేదానికి కాదు కదా, ఎందుకంటే స్పీకర్ గారు వచ్చేసి ఆయన్ను విపక్ష నేతగా ఒప్పుకోలేదు. సో అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రేపు తిరుమలకైతే రావడం జరుగుతుంది. సో నడక మార్గంలో వచ్చి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయంలో ఉన్నటువంటి శ్రీవారిని దర్శించుకుంటారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో కొన్ని హిందూ సంఘాలు అలాగే స్వామీజీలు చాలామంది కూడా ఆయన రావడానికి మేము ఒప్పుకోం అని ప్రతిఘటిస్తున్నారు. ఇందులో కూడా న్యాయమైనటువంటి సందర్భమే ఉంది. కొందరు మాత్రమే కాదు, అందరు హిందువులు కూడా వ్యతిరేకించవలసినటువంటి అంశం ఇది. ఎందుకంటే అక్కడ జరిగింది వచ్చేసేసి అపచారం మాత్రం కాదు, మహాపాపం, తెలిసి చేసినటువంటి తప్పు. సో దీనిపైన కఠినటువంటి శిక్ష అనుభవించవలసిందే. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిండొచ్చు, మాజీ ముఖ్యమంత్రి అయిండొచ్చు, ఎంత పెద్ద పదవిలో ఉన్నా కూడా కోట్లాది మంది హైందవుల మనస్సు గాయపరిచినందుకు శిక్ష ఖచ్చితంగా అనుభవించాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. పరమ పవిత్రమైనటువంటి తిరుమలను రాజకీయంగా వాడుకున్నారని చెప్పేసి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలో ఎటువంటి నిజం లేదు. ఎందుకంటే 74 ఏళ్ళు వయసు ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజా సమస్యలపైన అలాగే అన్నీ తెలిసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కల్తీ జరిగిందని అబద్ధం చెప్పరు కదా. సో ఖచ్చితంగా నిజమే ఉండొచ్చు. మరి ఇటువంటి తరుణంలో వైసీపీ నేతలు ఇంత దారుణంగా మాట్లాడొచ్చా? ఎందుకు వారు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది వారి విజ్ఞతకే వదిలేయవలసినటువంటి అంశం. సో మీరు ఇప్పటికీ ఆయన చేస్తున్నటువంటి తప్పును సమర్థించుకొని వచ్చారంటే చివరికి వైసీపీ రాష్ట్రంలో ఖాళీ అయిపోవడం కాదు. చాలామంది మంచి లీడర్స్ ఉన్నారు వైసీపీ పార్టీలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలిసినంత వరకు. పేర్ని నాని గారు ఆయన ఒక మంచి లీడరే. వాళ్ళ ఫాదర్ గారు పేర్ని వెంకట్రామయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న అరుదైన ప్రజానాయకుడు పేర్ని వెంకట్రామయ్య గారు. ఇటువంటి వ్యక్తులు ఉన్నారు ప్రస్తుతం అయితే వైసీపీలో. వారందరూ కూడా స్పందించి హిందూ ధర్మానికి, హైందవ ధర్మానికి జరిగినటువంటి అపచారాన్ని ఇంకెప్పుడు జరగకూడదని చెప్పేసి ఒక దృఢ నిశ్చయంతో ఉండవలసిందిగా మొత్తం అయితే అందరూ కోరుకుంటూ ఉన్నారు. సో మరి వారు రాజకీయ భక్తి చూపిస్తారా లేకుంటే నిజంగా దేవుడిపైన భక్తి చూపిస్తారన్నది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాల్సినటువంటి అంశం. సో ఇది నేను వివాదం చేయాలని చెప్పేసి ఈ వీడియో చేయట్లేదు. సో రేపు అయితే తిరుమలకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. సో ఆయనైతే హిందూ సంప్రదాయంగా వస్తారా లేదా క్రైస్తవ సంప్రదాయంగా వస్తారన్నది వారి వారి విజ్ఞతకు వదిలేయాల్సినటువంటి అంశం. హిందూ సంప్రదాయంగా అంటే భార్యాభర్తల సమేతంగా దేవుడిని దర్శించుకోవాలని చెప్పేసి ఒక నియమం ఉంది. అలాగే డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. గతంలో సోనియా గాంధీ గారు కూడా డిక్లరేషన్ ఇచ్చారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు కూడా ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆయన చెప్పడంలో ఎటువంటి ఆక్షేపణ అనేది లేదు. ఎందుకంటే డిక్లరేషన్ ఇచ్చి రావాలి. గతంలో వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి టీటీడీ వాళ్ళు పంపించారు. వాళ్ళకి ఆ రూల్స్ అప్పుడు గుర్తులేవు, ఇప్పుడు గుర్తుకొచ్చినట్టు ఉన్నాయి, ప్రభుత్వం మారింది కాబట్టి. సో అవన్నీ పక్కన వదిలేసేసి ప్రస్తుతానికైతే డిక్లరేషన్ ఇచ్చి వస్తారని ఆశిద్దాం. సో రేపు వచ్చి ఆయన తిరుమల పర్యటన ఇక్కడ వివాదం కాకుండా అందరూ కూడా ఆనందంగా సరే ఏమో ఆయన కూడా తిరుమల శ్రీనివాసుడు దర్శనం చేసుకుని ఆయనకు బుద్ధి వస్తుందేమో, జ్ఞానం అవుతుందేమో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. మరొక వీడియోలో మీ ముందుంటాను.